పద్నాలుగున పిఠాపురంలో జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ. ఈ నెల పద్నాలుగవ తేదీన పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామంలో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభను అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లపై శనివారం కాకినాడ కుళాయి చెరువు ఆవరణలో ఉన్న కళాక్షేత్రంలో సభను నిర్వహించారు. ఈ సభకు రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా హాజరై సభ నిర్వహణ తీరు, తెన్నులు, ఏర్పాట్ల గురించి వివరించారు. ప్రభుత్వంలో ఉంటూ పార్టీని బలోపేతం చేసే దిశగా ఈ సభ ఉంటుందని ఆయన తెలిపారు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ విశాల హృదయం ఉన్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆలోచన విధానాలను అనుసరించి ఈ సభను ప్రజాహితంగా నిర్వహిస్తామన్నారు. ఎనిమిది నెలల నుంచి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూ ఒక ప్రక్క ప్రభుత్వాన్ని ఐక్యం చేసి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడం ద్వారా పార్టీ నిర్మాణంపై జనసేనాని పవన్ కళ్యాణ్ కార్యకర్తలకు దిశానిర్దేశం ఈ సభలో చేస్తారని చెప్పారు. ఈ నెల పద్నాలుగవ తేదీన పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో నిర్వహించడం చాలా ఆనందకరంగా ఉందన్నారు. ఈ సభ విజయవంతానికి కార్యకర్తలు అంతా కృషి చేయాలన్నారు. అనంతరం పార్టీ సభ ఆవిర్భావ పత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యేలు పంతం నానాజీ, మండలి బుద్ధప్రసాద్, బత్తుల బలరామకృష్ణ, బోలిశెట్టి శ్రీనివాస్, లోకం మాధవి, కొణతాల రామకృష్ణ, ఆరణి శ్రీనివాస్, పులవర్తి ఆంజనేయులు, సామినేని ఉదయభాను, కౌడా చైర్మన్ తుమ్మల బాబు, పౌర సరఫరాల చైర్మన్ తోట సుధీర్, కాకినాడ సూపర్ బజార్ చైర్మన్ పెసింగి ఆదినారాయణ, జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరావు, సి అజయ్ కుమార్, బొలిశెట్టి సత్యనారాయణ, కడలి ఈశ్వరి, గంటా స్వరూపదేవి, సుంకర కృష్ణవేణి, బి స్వాతిలక్ష్మి, దార్లపూడి క్రాంతి, బోడపాటి శివదత్, బండారు శ్రీనివాస్ రిపీట్ బండారు శ్రీనివాస్, వేగుళ్ల లీలాకృష్ణ, why Soni, Florence కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ సభకే ఎంతమంది తరలి వచ్చారంటే ఇవాళ.
మార్చ్ పద్నాలుగో తారీఖున అందరు నమస్కారం. మార్చ్ పద్నాలుగో తారీఖున పిఠాపురంలో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అద్భుతంగా ఏర్పాట్లు చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నాయకుడికి, ప్రతి జన సైనికుడికి, వీర మహిళకి ఒక అద్భుతమైన అవకాశం కల్పించడానికి కోసం ఈ రోజున సన్నాహక సమావేశం ఏర్పాటు చేశాం. సుమారు పద్నాలుగు కమిటీలు దాదాపు ఐదు వందల మంది సభ్యులతో ఏర్పాటు చేసి ఒక చక్కటి సంకేతం, అందరం కలిసి ఒక మంచి టీమ్ ఎఫర్ట్తో కనీవినేరుగని రీతిలో ఆ అద్భుతమైన ఏర్పాట్లు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సభకి రాబోయే ప్రజానికానికి ఒక చక్కటి వేదికగా మేము ఆ రోజు అన్ని విధాలుగా సిద్ధమవుతున్నాం. ఈ సభకి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో భవిష్యత్తులో మేము చేయబోయే కార్యక్రమాలు రాష్ట్ర ప్రజానికానికి ఒక మంచి సంకేతం, అదేవిధంగా అభివృద్ధి సంక్షేమం రెండు కలిపి ఒక బాధ్యతతోటి ఈరోజు పొత్తులో భాగంగా కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ చేస్తున్న కార్యక్రమాల్ని మరింత విజయవంతంగా ప్రజల్లో తీసుకెళ్ళడానికి మేము అద్భుతంగా కృషి చేసి ఈ సభని విజయవంతం చేయడానికి మేము అందరం కూడా సిద్ధమయ్యాం. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి సభాస్థలి దగ్గర ఓ పూజా కార్యక్రమం ద్వారా పనులన్నీ కూడా ప్రారంభించుకుని ఈ రోజు నుంచి శరవేగంగా ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో కూడా జనసేన పార్టీ జెండా ఎగరవేసుకుంటూ ప్రజల్ని ఆకట్టించుకుంటూ మేము చేసే కార్యక్రమాల్లో వాళ్ళు భాగస్వాములు అయ్యే విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు మేము ప్రిపేర్ అయ్యాం.
సార్ ఆ రోజు
Thank you.
సార్ సార్ ఇందాక మీరు చెప్పినట్టుగా సార్ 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 ఇందాక మీరు చెప్పారు కొంతమంది లోపలికి వెళ్ళాలని, కొడాలి నాని రోజా పోసాని కృష్ణమురళిని మించి మాట్లాడారు సార్ అటు.
సార్ ఆ రోజు పార్టీలో చేరికలు ఏమైనా ఉంటాయా సార్? ఆ రోజు
అది కాదు, చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుందండి. ఎవరైతే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ బాధ్యతని విస్మరించి దుర్వినియోగం చేసుకుని ఆ రోజున్న వ్యవస్థని వాళ్ళ స్వార్థం కోసం వాడుకున్నారో ఖచ్చితంగా వాళ్ళని చట్టం శిక్షించాల్సిందే. దానికి అనుగుణంగా ప్రభుత్వం నుంచి చేసుకోవాల్సిన చర్యలు కానివ్వండి, ఎవరైతే క్షేత్రస్థాయిలో అవమానపడ్డారో ఇబ్బంది పడ్డారో వాళ్ళు కూడా ఇచ్చిన కంప్లైంట్ల పైన ప్రభుత్వం స్పందించాలి. వీటన్నిటిపైన కూడా రాబోయే రోజుల్లో పరిణామాలు ఉంటాయి, లేకుండా ఎట్లా ఉంటాయి? వాళ్ళు చేసిన ఏ విధంగా ఆ రోజు నష్టపరిచారో సమాజానికి, రాష్ట్రానికి అవి అందరికీ తెలిసే విధంగా ప్రజలు కూడా నిలబడ్డారు. ఖచ్చితంగా ఈ రోజు కూడా ఆ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్తారు.
సార్ పార్టీలో చేరికలు ఉంటాయి సార్ ఆ రోజు ఏమైనా?
సార్ సార్ సోషల్ మీడియాలో కూడా తప్పుడు ప్రచారం సార్. సోషల్ మీడియాలో మళ్ళీ ప్రచారాలు నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు, దానిపైన ఏమైనా?
పార్టీలో ఏమైనా చేరికలు ఉంటాయి సార్ ఆ రోజు?
అమ్మ, పార్టీ చేరికలు అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ.
అంటే వైసీపీ నుంచి రాజీనామా చేసిన వాళ్ళు జనసేన వైపు చూస్తున్నారు అంటున్నారు.
అది ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జరుగుతాయా లేదా అని నేను ఇప్పుడే చెప్పలేను. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా సమయం ఇస్తూనే ఉంటారు. పార్టీలో చేరే కార్యక్రమాల్లో భాగంగా నాయకులు ఎవరు వచ్చినా కూడా ఆహ్వానించుకుంటూ ఉంటాం. వివిధ జిల్లాల్లో ఆ కార్యక్రమాలు నిరంతరంగా జరుగుతూనే ఉంటాయి. సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారం మనందరం కూడా ఖండించాలి. ఎందుకంటే సోషల్ మీడియాని ఒక చక్కటి వేదికగా, ఒక చక్కటి మాధ్యమంగా ఉపయోగించుకుని సమాచారం తీసుకెళ్ళడానికి ఉపయోగించుకోవాలి. కానీ వ్యక్తిగత విమర్శల కోసం లేనిపోయిన అనుమానాలు సృష్టించి అలజడి సృష్టించాల్సిన కోసం చేసిన ప్రయత్నాన్ని మాత్రం మనందరం కూడా ఖండించాలి. Thank you.
చాలు బాబు అతను.